పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ దాడులకు పాల్పడిన దుండగులను కేంద్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని, బెంగాల్ రాష్ట్రంలో వెంటనే రాష్ట్రపతి పాలన విధించి హిందూ సమాజాన్ని కాపాడాలని డిమాండ్ చేస్తూ ఏప్రిల్ 19, 2025 శనివారం మధ్యాహ్నం 1 గంటకి విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర ఆధ్వర్యంలో విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారికి మెమొరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో VHP Vijayawada మహానగర అధ్యక్షులు సానా శ్రీనివాస్, ఉపాధ్యక్షులు రాఘవరాజు, కార్యదర్శి రామకృష్ణ, కోశాధికారి రవీంద్ర గుప్తా, ప్రఖండ కార్యదర్శి ఓంకార్ పాల్గొన్నారు. అలాగే పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హిందువులపైన జరుగుతున్న దాడులను ఖండిస్తూ దాడులకు పాల్పడిన దుండగులను కేంద్ర ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని, బెంగాల్ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తూ ఏప్రిల్ 19, 2025 శనివారం సాయంత్రం 5 గంటలకి విశ్వ హిందూ పరిషత్ విజయవాడ మహానగర ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం BRTS road Sharada college సెంటర్లో జరిగింది. ఇందులో VHP ప్రాంత కోశాధికారి వలిపర్తి దుర్గాప్రసాదరాజు మాట్లాడుతూ పశ్చిమ బెంగాల్లో హిందువులపైన మారణహోమం సృష్టిస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని, బెంగాల్లో వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేశారు. VHP Vijayawada మహానగర అధ్యక్షులు సానా శ్రీనివాస్ మాట్లాడుతూ బెంగాల్లో మతం పేరుతో జరుగుతున్న దాడిని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని, కేంద్రం జోక్యం చేసుకుని వెంటనే సమస్యని పరిష్కరించాలని కోరారు. ఉపాధ్యక్షులు రాఘవరాజు, సహకార్యదర్శి కొంపెల్ల శ్రీనివాస్, కోశాధికారి రవీంద్ర గుప్తా, ఆర్ఎస్ఎస్ విభాగ్ సంఘచాలక్ కోనేరు దుర్గాప్రసాద్, ప్రఖండ కార్యదర్శులు, వివిధ హిందూ సంఘాల కార్యకర్తలు, జాతీయవాదులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.